నమస్తే వెల్కమ్ టు జిల్లా గోదావరి కని గోదావరి జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ఈసారి ప్రత్యేకతను సంతరించుకుంటుందని కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు గోదావరి కని స్థానిక జనగామ వద్ద గోదావరి ఒడ్డున రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను కమిటీ జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాస్ రెడ్డి ప్రధాన కార్యదర్శి బంగారి రాసయ్య వైస్ ప్రెసిడెంట్ కోమన్న మోహన్ రెడ్డి జాతర పిఆర్ఓ పారుపల్లి రాజలింగం ఫౌండర్ ట్రస్ట్ జక్కన్నవేణి కనకయ్య రామగుండం ట్రాఫిక్ ఏసీపీ నర్సింహులు ఈవో కాదారెడ్డి జైపూర్ ఎస్ఐ నాగరాజు కమిటీ సభ్యులు దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లను పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు

ನಮಸ್ಕಾರ ಅದೇ ಮೇರೆ ನಾನು ಬೇರೆ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡ್ತಾರೆ कार्यक्रम करता है పంతొమ్మిది వందల తొంభై రెండులో సింగరేణి యాజమాన్యం ద్వారా ఇక్కడ శ్రీ సమ్మక సర్లమ్మ జాతర ఏర్పాటు చేయడం జరిగింది కోయ పూజారులు అక్కడ ఏ పద్ధతి మేడాలలో జరుగుతో అదే పద్ధతిలో జరిగే విధంగా ముప్పై రెండు సంవత్సరాల నుంచి అదే కోయ పూజారులు ఇక్కడ పూజలు అందిస్తున్నారు అదే పద్ధతిలో నడుస్తుంది కాబట్టి ఇవాళ మేడారం తర్వాత రెండవ మేడారంగా ప్రసిద్ధి చెందిందని అందరి ప్ర ప్రచారంలో ఉంది ఆ ప్రచారం కూడా నిజమని ఇవాళ ప్రూవ్ చేయడానికి అనేక సౌకర్యాలు ఏర్పడే చేయడం జరుగుతుంది ఎందుకంటే ప్రతిరోజు కొంత పర్మనెంట్ స్ట్రక్చర్ నిర్మాణం చేస్తూ చేస్తూ ఈరోజు ఈ స్థితికి తీసుకురావడం జరిగింది అందులో భాగంగా శ్రీ గౌరవ్ ఎమ్మెల్యే గారు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని సంవత్సరం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టించి అందరికీ ఆర్ఎఫ్సీఎల్ ఎన్టీపీసీ సింగరేణి యాజమాన్యం నగరపాలక సంస్థను ఒక దగ్గరికి చేర్చి ఎవరెవరు ఏం పని చేయాలని స్ట్రిక్ట్గా ఆదేశం ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఇవాళ ఇక్కడ ఈ పనులను జరుగుతున్నాయి ముఖ్యంగా సింగరేణి యాజమాన్యం అనేక పనులు అంటే నైంటీ పర్సెంట్ పనులు సింగరేణి యాజమాన్యం చెప్తా చెప్తుందని చెప్పక తప్పదు ఎందుకంటే పూర్తి సహకారం వారి నుంచే ఉన్నది ప్రతిరోజు వారి ఆఫీసర్సు వాళ్ళే అట్లే ఎమ్మెల్యే గారు ఇద్దరు రెండు టీంలు వేసి వాళ్ళు పొద్దున సాయంత్రం పర్యవేక్షిస్తూ ఏం కావాలి ఇంకా ఏం కావాలని అడిగి చేయిస్తున్నారు వారికి మేము ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అట్లే నగరపాలక సంస్థ నుంచి కమిషనర్ గారు ఎప్పటికప్పుడు వచ్చి వారు కూడా పర్యవేక్షిస్తున్నారు ఎన్టీపీసీ యాజమాన్యం ఆర్ఎఫ్సిఎల్ కొంత వెనుకబడి ఉన్నదని చెప్పక తప్పదు ఎందుకంటే వారు పోయినసారి ఎన్టీపీసీ యాజమాన్యం బాగా చేసింది ఈసారి ఎందుకో మరి వారు వెనకంజలో ఉన్నారని చెప్పాలి ఆర్ఎఫ్సీఎల్ అయితే మొత్తానికి ఏం చేస్తున్నారో తెలియదు ఆర్ఎఫ్సీఎల్కు మేము రెండు పనులు పెట్టినాం ఆ రెండు పనులు కూడా ఏదీ జరగడం లేదు అది మరి ఎందుకు అలా జరిగిందో మరి కలెక్టర్ గారు కూడా మరి మళ్ళీ ఒకసారి మందలించిందని తెలిసింది అది మరి ఇంకేమన్నా మరి ముందు ముందు చేస్తారా తెలియ చూడాలి ఇప్పటి వరకు రెండు వే ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు సమ్మక జాతర ఏర్పాటు జరుగుతుంది అందులో ఇరవై ఒకటి రోజు శ్రీ సారలమ్మ తల్లిని పీ హౌస్ నుంచి సాయంకాలం తీసుకురావడం జరుగుతుంది ఇరవై రెండు నాడు కంకవనం సమ్మక్క కంకవనం పది గంటలకు తీసుకొస్తారు సాయంత్రం పది ఏడు గంటలకు సమ్మక్క తల్లి గద్దలు చేరుతుంది కాబట్టి ఇరవై మూడు నాడు ఉంటాయి కాబట్టి అనేక మంది భక్తులు దర్శించుకొని అమ్మవారి రూప పాత్రలుగా మనం కోరుకుంటున్నాం ఎప్పటికంటే ఈసారి అనేక సౌకర్యాలు చేయడం జరిగింది ఈ ఇంతకుముందు ఒకటే ఫ్లింకర్స్ స్నానం చేయడానికి ఉండేది గంగలో స్నానం చేసినాక ఫ్లింకర్స్ కింద చేయాలని ఉద్దేశంతో ఒకటే ఉండేది ఈసారి రెండు ఏర్పాటు చేయడం జరిగింది స్నాన బట్టలు స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి ఇంతకుముందు ఒకటే ఉండే అది కాకుండా ఇంకొక ఐదు అదనంగా టెంపరీ షెడ్స్ ఏర్పాటు చేసి అలా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఈసారి బట్టలు మార్చుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే వంద స్నాన స్నానకా బాత్రూమ్స్ వంద ఏర్పాటు చేయడం జరిగింది చేసిన వంద బాత్రూమ్స్ ప్రత్యేకంగా పరుగుదొని ఏర్పాటు చేయడం జరిగింది అవి అన్నీ కూడా పనులు దగ్గర పడుతున్నాయి కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నారు ఈసారి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది పోయినసారికన్నా ఈసారి అధికమైనటువంటి శ్రమకు వచ్చి మన ఉన్నటువంటి సంస్థలు అధిక పెట్టుబడి పెట్టి చాలా సదుపాయాలు చేశారు కాబట్టి భక్తులు వారు మీరు వచ్చి దర్శించుకున్నట్టు మీకే అర్థమవుతుంది కాబట్టి ఈసారి పోయినసారికన్నా అన్నికి సౌకర్యాలు అదనంగా చేయబడ్డాయి కాబట్టి వచ్చి అమ్మవారిలోకి దర్శించుకొని మీ మొక్కుబోళ్ళు చెల్లించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మనం చెప్తున్నాం మేడారం మినీ మేడారం మన సమ్మక్క సార్ల యొక్క దేవతల యొక్క జాతర సందర్భంగా మన అధ్యక్షుల వారు మరియు వాళ్ళ కమిటీ మెంబర్లందరూ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గౌరవ మంత్రి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే నర్సింగ్ గారి ఆదేశానుసారం మేము చక్కగా ప్రజలకు సేవ చేద్దాం కోసం ఈ ఏర్పాట్లన్నీ ఈ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నాం దీన్ని చాలా చక్కగా భక్తులకు ఎటువంటి ఇన్కర్వీనియంట్ కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం థ్యాంక్